Welcome to Bharat Today Telugu news. Nalgonda జిల్లా నరికెల్లు BRS party నాయకులు ప్రభుత్వ రైతు విధానాలను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించారు. రైతులకు అందాల్సిన రుణమాఫీ, రైతు బంధు అందడం లేదని, వెంటనే వారికి సహాయం చేయాలని, న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ప్రసన్నరాజ్ డిమాండ్ చేశారు. రైతులకు న్యాయం జరిగితే వరకు పోరాడతామని, కాంగ్రెస్ ప్రభుత్వం తమ విధానాలను మార్చుకోవాలని వారు కోరారు.
ఇలా రేవంత్ సర్కార్ని ఒకటి అడుగుతున్నా, సారీ, ఇలా రేవంత్ సర్కార్ని ఒకటి అడుగుతున్నా. ఎన్నికల ముందు నువ్వేం చెప్పినవయ్యా? 2 లక్షల రుణమాఫీ ఇవాళ బీఆర్ఎస్ ఉంది, ఇంకా నెల గడిస్తే 2 లక్షల రుణమాఫీ మేము చేస్తాం, ఎవరు కూడా దయచేసి బ్యాంకులలో చేసిన రుణాలు కట్టొద్దని చెప్పిండు. అదేవిధంగా ఉన్న ఫలంగా 2 లక్షల రుణమాఫీ కంటే 2 లక్షల కంటే కూడా ఎక్కువ ఉన్నోళ్ళు ఏదైతే ఉంటుందో ఆ పైన డబ్బులు మీరు బ్యాంకులకు వెళ్ళి చెల్లించరి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాం అని చెప్పేసి ఘంటాపదంగా kcr గారు వాళ్ళ పరివారం అంతా చెప్పారు. దాంతోపాటు వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతో రాహుల్ గాంధీ నోటితో చెప్పించారు. ఇది చాలా సిగ్గుచేటు. ఇలా ఎంత దుర్దినం అంటే నిన్న అసెంబ్లీ సాక్షిగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు నిర్లజ్జాకరంగా సిగ్గు ఎగ్గు లేకుండా telangana ప్రజలకు ఇచ్చిన హామీని తుంగలో తొక్కి రైతు రుణమాఫీ 2 లక్షలు ఉంటే మేము చేయలేము, చేసిందే చేసినాం, దాంతో దీనికి కొండ బద్దలు కొట్టేసినాం అని చెప్పేసి నిన్న అసెంబ్లీ సాక్షిగా telangana ప్రజలకి శటగోపం పెట్టింది. ఈ శటగోపాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా పార్టీ శాసనసభ పక్షం మొత్తం కూడా నిర్ద్వందంగా రేవంత్ సర్కార్ని ఒకటి అడుగుతున్నా,
షార్ట్ అండ్ స్వీట్గా చెప్పండి.
ఇవాళ రేవంత్ సర్కార్ని ఒకటి అడుగుతున్నా. ఎన్నికల ముందు నువ్వేం చెప్పినవయ్యా? 2 లక్షల రుణమాఫీ ఇవాళ బీఆర్ఎస్ ఉంది, ఇంకా నెల గడిస్తే 2 లక్షల రుణమాఫీ మేము చేస్తాం, ఎవరు కూడా దయచేసి బ్యాంకులలో చేసిన రుణాలు కట్టొద్దని చెప్పారు. అదేవిధంగా ఉన్న ఫలంగా 2 లక్షల రుణమాఫీ కంటే 2 లక్షల కంటే కూడా ఎక్కువ ఉన్నోళ్ళు ఏదైతే ఉంటుందో ఆ పైన డబ్బులు మీరు బ్యాంకులకు వెళ్ళి చెల్లించరి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాం అని చెప్పేసి ఘంటాపదంగా kcr గారు వాళ్ళ పరివారం అంతా చెప్పారు. దాంతోపాటు వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతో రాహుల్ గాంధీ నోటితో చెప్పించారు. ఇది చాలా సిగ్గుచేటు. ఇలా ఎంత దుర్దినం అంటే నిన్న అసెంబ్లీ సాక్షిగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు నిర్లజ్జాకరంగా సిగ్గు ఎగ్గు లేకుండా telangana ప్రజలకు ఇచ్చిన హామీని తుంగలో తొక్కి రైతు రుణమాఫీ 2 లక్షలు ఉంటే మేము చేయలేము, చేసిందే చేసినాం, దాంతో దీనికి కొండ బద్దలు కొట్టేసినాం అని చెప్పేసి నిన్న అసెంబ్లీ సాక్షిగా telangana ప్రజలకి శటగోపం పెట్టింది.
ఈ శటకోపాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా పార్టీ శాసనసభ పక్షం మొత్తం కూడా నిర్ద్వందంగా వైఖరిని ఖండిస్తూ రైతులకు పంగనామాలు పెట్టింది, రైతులను మోసం చేసింది, రైతులను దగా చేసిందని వాకౌట్ చేసింది. దానిలో భాగంగా ఇవాళ నకిరేకల్ నియోజకవర్గంలో నువ్వు ఇస్తాన 2 లక్షలు ఎడిపోయినాయి. ఆ తర్వాత పైనున్న 2 లక్షలకు పైనున్న డబ్బులు ఏదైతే రైతులు ఆశపడిపోయి బ్యాంకులో కట్టిర్రో ఆ డబ్బులు అన్ని కలిపి ఇవాళ రైతులకి దాదాపు లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దగా చేసి ఇవాళ దోపిడీ చేసింది కాంగ్రెస్ సర్కార్. అందుకే ఈ వైఖరిని నిరసిస్తూ తక్షణమే 2 లక్షల రుణమాఫీ ఏదైతే నువ్వు అమలు చేస్తావని దేవుళ్ళ మీద అనేక రకాల సభా వేదికల ద్వారా ప్రకటించారో అది తూచా తప్పకుండా అమలు చేయమని మేము కోరుతాం. అదేవిధంగా రైతులకు ఇస్తా అన్న రైతు భరోసా అంతకుముందు 2 సార్లు ఎగ్గొట్టి దాన్ని ఇప్పుడు తక్షణమే విడుదల చేయాలి. రైతు భరోసా కూడా సకాలంలో ఈ రోజు వరకు 5 ఎకరాలు ఉన్న ఒక్కరికి కూడా రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు నీకు. ఇంత ఘోరమైన పరిస్థితిని ఇవాళ telangana రాష్ట్రంలో చూస్తున్నాం. ఒకప్పుడు ఎట్టుండే telangana, అనేక రకాలుగా ఎటు చూసినా పచ్చని పైడితో మంచి పర్వాలు, మంచిగా ఎటు చూసినా పచ్చని పంట పొలాలతో తులతూగే, మత్తడైతే ఎగదండి, ఏదైనా కాళేశ్వరం నీళ్ళు అయితేవి ఏ అయితేవి అన్ని రకాలుగా పంట పొలాలు చెరువులు నిండి మంచిగా ఉండేవి, అన్ని కూడా భూగర్భ జలాలు పెరిగి ఉండేవి. కానీ ఇవాళ ఏమైంది, 15 నెలల కాలంలోనే మొత్తం telangana ని మొత్తం సర్వనాశనం చేసి రైతాంగాన్ని, వ్యవసాయాన్ని మొత్తం కూడా బొందబెట్టే పని చేస్తున్నారు. ఇది చాలా ఖండించదగ్గది, ఇది హేయమైన చర్య. ప్రభుత్వం ఇమ్మీడియట్లీ తక్షణం దీన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రజలకు ఇచ్చిన ఏదైతే రైతులకు ఇచ్చిన హామీ ఉందో రైతు రుణమాఫీతో పాటు రైతు బంధు కూడా సకాలంలో అందరికీ వేయాలి. దాంతోపాటు రైతులకు ఇస్తాన్న గిట్టుబాటు ధరకు బోనస్ ఇస్తాను, ఆ బోనస్ 500 కూడా ఈ రోజు వరకు వచ్చే పరిస్థితి లేదు. ఐకేపీ సెంటర్లో మహిళా సంఘాలకు ఏదైతే డ్వాక్రా మహిళలకు ఇచ్చినో అది కూడా ఇచ్చే పరిస్థితి ఇలా లేదు. ఇలా మొత్తం కూడా ధన దోపిడీ ధ్యేయంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం దోపిడీ చేస్తూ పాలనంతా దుర్వినియోగం చేస్తూ ప్రజలు ఎటన్నా పోని ఏ దానికి గిట్టుబాటు ధర లేదు. మిర్చికి లేదు, పత్తికి లేదు, పసుపుకి లేదు, కందులకు లేదు, పెసలకు లేదు, ఏదీ లేదు. ఇలా రైతాంగం ఎంతైతే telangana రైతు kcr ప్రభుత్వంలో భారతదేశానికే తలమానికంగా ఉన్నాడు. రైతు బంధు ఎక్కడా లేని ప్రపంచ చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో 48 7 నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా లేదు. అలాంటి దాన్ని మన kcr గారు రైతు బాంధవుడు, రైతు పక్షపాతి కాబట్టి ఆయన ఈ ప్రోగ్రాం పెట్టారు. కానీ దాన్ని కూడా నువ్వు కొనసాగిస్తావని చెప్పేసి రైతులకు 15,000 ఇస్తానని 12,000 అన్నావు. ఆ 12,000 కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ. అందుకోసం నువ్వు ఏమైనా పబ్బం గడుపుకోవటం తప్ప ప్రజలకి రకరకాల మాయమాటలు చెప్పడం. మాకు చిన్నప్పుడు ఉండే తుపాకీ రాముడు వాడేనాయం నీతో పోలిస్తే. ఇవాళ అంతా కోతల రాయుడు అయిపోయిండు revanth reddy. చిట్టినాయుడు అని మా ktr గారు ఏదైతే అంటాడో దానికి నిజంగా కోతల రాయుడు చిట్టినాయుడు కూడా నువ్వు సార్థకం చేసుకుంటున్నావు, నోరేసుకుని బతుకుతున్నావు తప్ప ఇంకొక రకమైన ఆలోచన నీకు లేదు. నువ్వు పాలనని గాలికి వదిలేసినావు, అన్ని రకాల హామీలను తుంగలు తొక్కినావు కాబట్టి నీకు పరిపాలించే నైతికత లేదు. దయచేసి ఇమ్మీడియట్లీ ప్రజలకు ఇచ్చిన, రైతులకు ఇచ్చిన హామీని అమలు